చేయాలి ప్రజల కోసం మనుగడ. ఇందాక మన మిత్రులు చెప్పినట్టు గుళ్ళు కడుతున్నాము, ప్రజలకు సేవ చేస్తున్నాము, డబ్బులు ఇస్తున్నాము, అది ఎంతండి? ఇప్పటికీ నువ్వు తలుచుకుంటే ఎంత, నీకున్న దాంట్లో అది ఎంత, ఎంత గౌరవంగా ఉంటుంది. ఈరోజు ఇంత చర్చించుకునే నీ గురించి, నీ కుటుంబం గురించి చర్చకి తావిచ్చింది నువ్వే. అటువంటి కార్యక్రమాలు చేసుకుంటా వెళ్ళి జనాల్లో పలచనయ్యి మళ్ళా ఇక్కడ సీట్ వస్తే మనం గెలవరాని పక్కకి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చుకున్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రజలకు సేవ చేస్తే పక్కకి వెళ్ళాల్సిన పని ఏముంది? కాబట్టి ఈ సమస్య గురించి అఖిలపక్షంగా అందరూ కలవటం జరిగింది, అందరి అభిప్రాయం చెప్పడం జరిగింది. వీళ్ళతో పాటు ఈ కార్యక్రమం తీసుకున్న జాలా సుబ్బారావు గారు, ఈ కమ్యూనిటీ సభ్యులు ఏ నిర్ణయం తీసుకున్నా వాళ్ళ వెనకాల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నిలబడతామని ఇంకొకసారి మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా
ఈరోజు పసుమర్రు గ్రామ బాధితులు ఏదైతే పసుమర్రు గ్రామం రహదారి బాధితులు పసుమర్రు గ్రామం నుండి నేషనల్ హైవేకి గతంలో 2005 కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అప్పటి శాసనసభ్యులు మర్రి రాజశేఖర్ గారి నేతృత్వంలో పసుమర్రు గ్రామానికి అవసరం దృష్ట్యా రహదారి వేయడం జరిగింది. అప్పటి నుంచి 2019 దాకా రహదారిగా కొనసాగుతుంది. 2005లో మర్రి రాజశేఖర్ శాసనసభ్యులుగా ఉన్నారు. 2009లో ప్రత్తిపాటి పుల్లారావు గారు శాసనసభ్యులు కొనసాగుతున్నారు. 2014లో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన పిమ్మట ఆ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో మంత్రి విడదల రజనీ కుటుంబ సభ్యులు వారి మామగారు వారు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నారు. అప్పుడు కూడా అదే రహదారిగానే కొనసాగుతూ పసుమర్రు గ్రామంలో ఉన్నటువంటి ప్రజల దృష్ట్యా అది రహదారిగా కొనసాగుతూనే ఉంది. కానీ యాదృచ్ఛికం ఏంటంటే 2019 తర్వాత ఏదైతే విడదల లక్ష్మణారావు కుటుంబ సభ్యులు వాళ్ళ కోడలు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రహదారి ఏదైతే ఉందో సర్వే నెంబర్ 16/1 అనేది రెడ్ జోన్లో ఉంది. వారు మంత్రిగా ఎమ్మెల్యేగా అయిన తర్వాత సబ్ డివిజన్ అయ్యి 16/1/Aగా ఎలా వచ్చింది, దీనికి అధికారులు ఎలా ఎందుకు సహకరించారు, దాని తర్వాత 20 సంవత్సరాల రహదారిగా ఉన్నప్పుడు 20 ఎమ్మెల్యేగా అయిన తర్వాత అది వారు ఎందుకు కొన్నారు, ఇది ప్రజలకు వారు తెలియజేయాలా? ఒక శాసనసభ్యులుగా ఒక మంత్రిగా కొనసాగుతూ చిలకలూరిపేటలో రహదారి కొనేటువంటి సంస్కృతి చిలకలూరిపేటలో ఎప్పుడూ లేదు. గతంలో ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటి చేసినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు.
ఆ రహదారి వెనుక 1000 ఎకరాలు పంట భూమి ఉంది. అదేవిధంగా 40 వెంచర్లు ఉన్నాయి. కొన్ని వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు 2 సెంట్లు 3 సెంట్లు కొనుక్కొని వారి అవసరాల దృష్ట్యా ఇల్లు కట్టుకున్నటువంటి సందర్భం ఉన్నప్పుడు ఏదైతే ఈ చిన్న ఒక రహదారికి అడ్డంగా గోడ కట్టి ఆ డిస్ప్యూట్ ల్యాండ్ ఎందుకు కొనాల్సి వచ్చింది, దానికి గోడ ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఇప్పుడు అది కట్టడం వల్ల ఏదైతే పసుమర్రు గ్రామం నుంచి నేషనల్ హైవే ఉన్నటువంటి రహదారి మూయటం వల్ల అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కుంటుపడింది. ఎన్నో వేల మంది ఉన్నటువంటి రైతులు కావచ్చు, బాధితులు కావచ్చు, 2 సెంట్లు 3 సెంట్లు కొన్న మధ్యతరగతి కుటుంబీకులు ఈరోజు రోడ్డు పడే పరిస్థితి వచ్చింది. దీనికి కాంగ్రెస్ వైసీపీలో ఉన్నటువంటి మా కౌన్సిలర్ అభ్యర్థిగా చేసినటువంటి పసుమర్తి జాల సుబ్బారావు గారు ఈరోజు అధికార పార్టీలో ఉండి ప్రజల పక్క పోరాడుతూ నిజంగా నేను వారిని మనస్ఫూర్తిగా వారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే అధికారంలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి చెప్పితే ప్రజలను ఇబ్బంది గురి చేయడానికి మాత్రం కాదు.
వరకు వాళ్ళు మాకు మా గ్రామానికి దానంగా రాసిచ్చే వరకు ఈ రోడ్డుని మేము ఈ పోరాటం ఆపం. దీన్ని చివరికి సీఎం గారి దృష్టికైనా తీసుకెళ్తాం. సీఎం గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ధర్నా కూడా చేయడం జరుగుతుంది. ఈ ఒక 4 రోజుల్లో ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఒక రోజు ధర్నా చేస్తాము. ఆ తర్వాత రజనీ గారి ఆఫీస్ దగ్గర ఒక రోజు ధర్నా కార్యక్రమం పెడతాము. ఆ తర్వాత తదుపరి లాస్ట్ తాడేపల్లి వరకు వెళ్తాము, అక్కడ ధర్నా కార్యక్రమం పెడతాము. మాకు మాత్రం ఏది ఏమైనా ఈ రోడ్డు కావాలి, దానికోసం ఎంతవరకు వెళ్తాం, పోరాటం చేస్తూనే ఉంటాం రోడ్డు క్లియర్ అయ్యే వరకు.
పసుమర్తి గ్రామం డొంక రోడ్డు సంబంధించి అక్కడ అడ్డంగా గోడ కట్టిన విడదల లక్ష్మీనారాయణ గారి గోడ కట్టడం జరిగింది. దీని మీద పసుమర్తి గ్రామ పెద్దలు, ఆ రోడ్లో స్థలాల యజమానులు, ఫ్లాట్ల యజమానులు అందరూ అఖిలపక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ అఖిలపక్ష సమావేశంలో ఆ గోడ ఎమ్మటనే తొలగించాలని ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఆ తీర్మానాన్ని అఖిలపక్ష సభ్యులందరూ ఆమోదించడం జరిగింది. దీనిపై నెక్స్ట్ ఏ కార్యక్రమం తీసుకోవాలి ఏందనేది వాళ్ళకి ఒక వారం రోజులు గడువు ఇవ్వడం జరిగింది లక్ష్మీనారాయణ గారికి. ఈ వారంలో వాళ్ళంతటా వాళ్ళు తొలగిస్తే ఎటువంటి సమస్య ఉండదు. అదే తొలగించకపోతే దాని మీద ఏ కార్యక్రమం తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఒక 5 రోజుల తర్వాత మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా మీడియా మిత్రులకి, చిలకలూరిపేట ప్రజలందరికీ తెలియజేస్తామని కోరుకుంటున్నాం.